నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో మార్కెట్ కమిటీ సభ్యులు మరియు జాన్కంపేట్ గ్రామస్తుల సహకారంతో ఈ రోజు వారాంతపు సంతను గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద కార్యదర్శి రాపల్లి సందీప్ మరియు కమిటీ సభ్యులు సంతను ప్రారంభించారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి సందీప్ మాట్లాడుతూ గ్రామ ప్రజలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలకు సౌకర్యంగా గ్రామ యువకులు, గ్రామ పెద్దలు ఒకతాటిపై వచ్చి వారాంతపు సంతను ఏర్పాటు చేయడం చాలా సంతోషకర విషయం అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ వారాంతపు సంతను గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. అధ్యక్షుడు నీలం కృష్ణ మాట్లాడుతూ ప్రతి బుధవారం ఈ వారాంతపు సంత నిర్వహించడం జరుగుతుందని, ఈ సంతను గ్రామ ప్రజలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. అనంతరం వివిధ గ్రామాల నుండి సంతలోకి వ్యాపార సముదాయాలు తీసుకొచ్చిన వ్యాపారస్తులకు కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు జయవర్ధన్ గౌడ్ ఆధ్వర్యంలో భోజన సౌకర్యాన్ని కల్పించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షుడు ఎండి తాహెర్, ప్రధాన కార్యదర్శి వెల్మల మురళి, కార్యదర్శి అర్సపల్లి క్రాంతికుమార్, కోశాధికారి ప్రదీప్ గౌడ్, పెర్క రవికుమార్, పిట్ల రాము, గుమ్మడి లక్ష్మణ్, కృష్ణగౌడ్, సంతోష్ గౌడ్, గ్రామ పెద్దలు అగ్గు భూమయ్య, పిట్ల సాయిలు, ఎంబ మోహన్, గంగాప్రసాద్ యాదవ్, బోధన్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేపూరి కిషోర్, గ్రామ పంచాయతీ సిబ్బంది భూమయ్య, అంజయ్య, వాచర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
సార్ పేజ్ ఇటు పేజ్.
సూపర్.
हम्म ये जानकंपेट का बाजार है, देखो आज से चालू होगा हर चार शंबे के।
అందరికీ నమస్కారం. ఎడపల్లి మండల్ జాన్కంపేట గ్రామ పంచాయతీ నందు ఈరోజు గ్రామస్తుల సహకారంతో వారాంతపు సంత, కూరగాయల సంత ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంత గ్రామస్తులు మరియు చుట్టుపక్కల గ్రామాలు ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, గ్రామ ప్రజలకు దూరంగా ఉండి వాళ్లకు అసౌకర్యంగా ఉండటం వలన గ్రామస్తులు అందరూ ఏకమై ఒక కలిసికట్టుగా ఏర్పడి గ్రామ పంచాయతీ స్థలంలో ముందర రోడ్డుకు అనువుగా, ప్రజలకు అనువుగా కూరగాయల సంతను ఏర్పాటు జరిగింది. కావున చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ వచ్చి కూరగాయలు కొనుక్కొని ఈ సంతను ఇంకా అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపించటకు ప్రజల సహకారం మరియు గ్రామ సహకారం మా గ్రామ పంచాయతీ తరపు నుంచి కూడా పూర్తి సహకారం అందిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
నమస్కారం. ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామం. ఈరోజు మేము వారస వారాంతపు సంత స్టార్ట్ చేసాము. ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరూ మాకు ఊరికి రావాలా. ఈరోజే బుధవారం, ప్రతి బుధవారం బుధవారం మేము స్టార్ట్ చేస్తున్నాము. ఈ కూరగాయల మార్కెట్ వాళ్ళు చాలామంది వచ్చారు. ఈరోజు మేము చేసినాం. ఈరోజు మన కొత్త హీరో కూడా వచ్చిండు. ఈరోజు ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరూ మా ఊరికి రావాలని కోరుకుంటున్నాము. ఇట్లనే అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చేసి సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాము.